మొబైల్ కొద్ది ఈ రోజు తెలంగాణ ఆనరబుల్ హైకోర్టు ఆనరబుల్ చీఫ్ జస్టిస్ అసోసియేట్ నేను వేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ బిల్లు చాలా సీరియస్ గా ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ తరఫున పోటీ చేసి కాంగ్రెస్లో చేరడం టెన్త్ స్కెడ్యూల్ ప్రకారం చట్ట ప్రకారం అది విరుద్ధం అవినీతి వెంటనే వారిని డిస్క్వాలిఫై చేయాలి అన్న దాని మీద వాదనలు విని ఒకటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి గవర్నమెంట్కి ఎందుకు విని చేర్చుకున్నారు రెండు ఎలక్షన్ కమిషన్ ఎందుకు యాక్షన్ తీసుకోలేదు మూడు అసెంబ్లీ స్పీకర్ ఎందుకు యాక్షన్ తీసుకోలేదు నాలుగు ఈ పది మంది ఎమ్మెల్యేలు ఏ కారణాన్ని టీఆర్ఎస్ తరఫున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు ఎవరు ఆనర్ ఇది ఇండియాలో ఉన్న మోస్ట్ కరప్షన్ ఇండియా సర్వనాశనం అవడానికి ఒకే ఒక రీజన్ పొలిటికల్ కరప్షన్ పశువుల్లాగా సంతలో అమ్ముడు పోయినట్టు డబ్బులకో పదవులకో అమ్ముడు పోతున్నారని అందరికీ తెలుసు ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో జూన్ ని అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు చూస్తే షాక్ అవుతాం మనం ఒక ప్రధానమంత్రి అని చూడకుంటా ఒక ఎంపీగా పార్లమెంట్కు వెళ్ళినప్పటికీ ఓటు హక్కు వేయకూడదు ఓటు హక్కు లేదు అదే నేను ఇంటర్మ్ ప్రేయర్ అడిగానంటే ఆనరబుల్ హైకోర్టు గారిని ఈ దేశం మారాలి అంటే ప్రజలకు ఎలక్షన్ల మీద మళ్ళా విశ్వాసం రావాలి అంటే మరలా ఎడ్యుకేటెడ్ ఐఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ ఐఎఫ్ఎస్ రిటైర్డ్ జడ్జెస్ స్టూడెంట్స్ మరలా యాభై శాతం ఇప్పుడు ఓట్లు వేయట్లేదు వారు ఓట్లు వేయాలి అంటే చట్టాన్ని వారి చేతిలో తీసుకున్నది కొట్టేసి ఎంత పెద్ద ఈ అయినా ఎంపీలైనా చట్ట విరుద్ధంగా వారు తీర్పుని వారి తీరుని ఖండించి తీర్పు అంటే ఏంటి బీఆర్ఎస్ తరఫున చేసి కాంగ్రెస్ వచ్చారడు అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పన్నెండు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ లో వచ్చారు టీడీపీ ఇరవై ముగ్గురు టీడీపీలో చేరడం వైరస్ ఇలాగా మన ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అమ్ముడు పోతున్నది క్లియర్ గా కనబడుతుంది దీన్ని ఎవరు కూడా ఖండించట్లేదు ఒకవేళ మీడియాలో వాళ్ళు వీళ్ళు ఖండిస్తున్నా వాళ్ళు చేస్తున్న పని బుద్ధులైందే కనుక కోర్టు ప్రకారం చట్ట ప్రకారం వారికి నోటీసులు పంపించి నాలుగు వారాల్లో మీ పది మంది ఎమ్మెల్యేలు ఎందుకు జాయిన్ అయ్యారు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి స్పీకర్ ఎందుకు వారిని డిస్క్వాలిఫై చేయలేదు ఎలక్షన్ కమిషన్ ఇలాంటివి తెలిసి చూసి చూడనట్టు ఎందుకు ఉంటుంది దేశం రక్షించబడాలి అంటే చైనా అమెరికా ఈరోజు నెంబర్ వన్ నెంబర్ టూ లా అవ్వడానికి కారణం ఏంటంటే మన దేశంలో ఉన్న తెలివైన వారు చైనా కంటే అమెరికా కంటే తెలివైన వారు ఈ రోజు మనం వంద దేశాల నుంచి అప్పడుకుంటున్నాం వారు వంద చైనా వంద దేశాలకు అప్పిస్తున్న కారణం ఏంటంటే అక్కడ అనేక ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ పొలిటికల్ కరప్షన్ లేదు అమెరికాలో మూడు వందల స్టాంపులు మూడు వందల డాలర్లు స్టాంప్ తీసుకున్న ఎనిమిది సంవత్సరాలు జైలు శిక్ష ఇచ్చారు ఒక మెంబర్ ఆఫ్ కాంగ్రెస్ ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేలో ఇక్కడ మూడు లక్షలు దోచుకున్నాడు కొంతమంది ముఖ్యమంత్రులు లక్షల కోట్లు దోచుకున్నాడు ప్రధానమంత్రులు వేల కోట్లు దోచుకున్నోడు ఎమ్మెల్యేలు ఇది బిజినెస్ అయిపోయింది దీన్ని అరికట్టాలి అంటే ఆన్రబుల్ హైకోర్టు వీ బ్రే దే హావ్ టేకన్ సిన్స్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ జూన్ ట్వర్క్ ఇన్ ఫోర్ వీక్స్ డజంట్ మ్యాటర్ హూ ది ఎమ్మెల్యే accountable to the honorable court to save democracy, to save constitution, to save and restore waters public confidence. Thank you. God bless you. Thank you.